ఆంధ్రప్రదేశ్కు కేంద్రం కబురు చెప్పింది ప్రభుత్వం ప్రతిపాదించిన ఇరవై ఒక్క వేల కోట్ల గ్రీన్ ఎనర్జీ కారిడార్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఈ ప్రాజెక్ట్ ద్వారా రాయలసీమ ఉత్తరాంధ్ర జిల్లాల మధ్య పన్నెండు వందల కిలోమీటర్ల విద్యుత్ లైన్లు వేస్తారు దీనివల్ల పదివేల మెగావాట్ల విద్యుత్ సరఫరా నెట్వర్క్ అందుబాటులోకి వస్తుంది కేంద్ర ఇంధన మంత్రిత్వ శాఖతో రాష్ట్ర అధికారులు జరిపిన చర్చలు అనంతరం ఆమోదం తెలిపారు ఈ ప్రాజెక్టుకు అవసరమైన నిధులను రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు బడ్జెట్లో కేటాయించేందుకు కేంద్రం అంగీకరించింది ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ అమలుకు అనుమతులు వచ్చాయి దక్షిణ ప్రాంత విద్యుత్ కమిటీ ఎస్ఆర్పిసి కేంద్ర విద్యుత్ నియంత్రణ మండలి సిఈఆర్సీలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ఈ ప్రాజెక్టు మొదటి దశలో భాగంగా రెండు వేల పదిహేనులోనే విద్యుత్ లైన్ల పనులు అనంతపురం నుంచి రామయ్యపట్నం వరకు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల కోట్లతో తొమ్మిది వేల ఏడు వందల కిలోమీటర్లు ప్రారంభమయ్యాయి ఇప్పుడు రాష్ట్ర అధికారులు రెండో దశలోనూ ప్రాజెక్ట్ వ్యయంలో నలభై శాతం నిధులను గ్రాంటుగా ఇవ్వాలని ప్రతిపాదించారు అయితే కేంద్రం మాత్రం ముప్పై శాతం ఇవ్వాలనుకుంటుంది ఈ నిధుల కేటాయింపు అధికారులు కేంద్రంతో చర్చలు జరుపుతున్నారు ఈ ప్రాజెక్ట్ పూర్తయితే రాష్ట్ర విద్యుత్ సరఫరా వ్యవస్థ మరింత పటిష్టంగా మారుతుంది పునరుత్పాదక ఇంధన రంగంలో ఆంధ్రప్రదేశ్ మరింత ముందుకు దూసుకుపోవడానికి ఈ కారిడార్ దోహదపడుతుంది